Friends, good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే లైక్ చేయండి ఖచ్చితంగా, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ హెడ్డింగ్, 4న గ్రూప్-4 అభ్యర్థులకు అపాయింట్మెంట్ ఆర్డర్లు పెద్దపల్లి యువశక్తి సభలో అందజేస్తాం. సివిల్ అసిస్టెంట్ సర్జన్లు సింగరేణిలో ఎంపికైన వారికి సైతం. స్కిల్ వర్సిటీతో భాగస్వామ్యమే 7 ఏజెన్సీలతో ఒప్పందాలు. సభా వేదిక వద్ద 40 స్టాళ్ల ఏర్పాటు మంత్రి శ్రీధర్బాబు. గ్రూప్-4కి ఎంపికైన 8,143 మంది అభ్యర్థులతో పాటు 442 సివిల్ అసిస్టెంట్ సర్జన్లు సింగరేణిలో ఉద్యోగాలు పొందిన వారికి ఈ నెల 4న పెద్దపల్లి యువశక్తి సభలో నియామక పత్రాలు అందజేయనున్నట్టు మంత్రి శ్రీధర్బాబు తెలిపారు. పెద్దపల్లి సభ ఏర్పాట్లపై సచివాలయంలో శనివారం నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఆయన మాట్లాడారు. స్కిల్ వర్సిటీలో భాగస్వామ్యమయ్యే 7 ఏజెన్సీలతోనూ యువశక్తి సభలో ఒప్పందాలు చేసుకుంటారు. Digital employment exchange CM cup ప్రారంభంతో పాటు వందల కోట్ల విలువైన అనేక కార్యక్రమాలు ముఖ్యమంత్రి ప్రారంభిస్తారని వెల్లడించారు. వివిధ రంగాల ఉద్యోగ అవకాశాలు తెలియజేసే దాదాపు 40 స్టాళ్లను ఈ సభా వేదిక వద్ద ఏర్పాటు చేస్తున్నామని వివరించారు. పెద్దపల్లి సభకు విస్తృత ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. సమావేశంలో సిఎస్ శాంతికుమారి పాల్గొన్నారు. 117 ఒప్పందాలు. టీ హబ్ వేదికగా 2 రోజుల పాటు జరిగిన సమావేశాల్లో వివిధ రంగాల్లో ఆవిష్కరణలు, అభివృద్ధికి నూతన మార్గాలు చూపించి 117 ఒప్పందాలు కుదిర్చామని మంత్రి శ్రీధర్బాబు తెలిపారు. టీ కన్సల్టెంట్ సంస్థ వ్యవస్థాపకులు సందీప్ కుమార్ సుల్తానియా కృషిని అభినందించారు. టీ కన్సల్ట్ కొలాబరేట్ కాంప్లెక్స్ 2024ను శనివారం ప్రారంభించి మాట్లాడారు. ఆవిష్కరణలతో పెట్టుబడులకు కలిపేందుకు టీ కన్సల్ట్ కీలక పాత్ర పోషిస్తుందని తెలిపారు. సందీప్ సుల్తానియా మాట్లాడుతూ పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలు, పాలసీ మేకర్లు కలిసి భవిష్యత్తును తీర్చిదిద్దే భాగస్వామ్యాలను సృష్టించడమే తమ లక్ష్యమన్నారు. మొత్తానికైతే గ్రూప్-4కు సంబంధించి కానీ, సివిల్ అసిస్టెంట్ సర్జన్కి సంబంధించి, సింగరేణిలో ఉద్యోగాలకు సంబంధించి 4వ తారీఖు ఇంకో 3 రోజులు ఉంది కదా, 4వ తారీఖు రోజు పెద్దపల్లిలో జరిగే యువశక్తి సభలో అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వబోతున్నారు. 4 పెండింగ్ డిఏలు విడుదల చేయాలి టీజీఓఏ. ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న 4 డిఏలను ప్రభుత్వం వెంటనే విడుదల చేయడంతో పాటు కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ను రద్దు చేసి పాత పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ను పునరుద్ధరించాలని తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం తీర్మానించింది. శనివారం హైదరాబాద్లోని కార్యాలయంలో సంఘం అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు అధ్యక్షతన సమావేశం జరిగింది. సమావేశంలో చేసిన తీర్మానాలను మీడియాకు వెల్లడించారు. కొత్తగా ఏర్పడి జిల్లాలో పాత జిల్లాల ప్రకారం అన్ని విభాగాల్లో అదనపు క్యాడర్లను వెంటనే మంజూరు చేయాలి. అధికారుల పట్ల అవమానకరంగా, అనుచితంగా ప్రశ్నిస్తున్న సంఘ విద్రోహ శక్తులపై తగు చర్యలు తీసుకోవాలి. అన్ని శాఖల్లో డిపార్ట్మెంటల్ ప్రమోషన్ కమిటీలు నిర్వహించి ఉద్యోగులకు వెంటనే పదోన్నతి కల్పించేలా ప్రభుత్వాన్ని కోరాలని తీర్మానించారు.
మళ్లీ గ్రామ రెవెన్యూ అధికారులు విద్యార్హతల ఆధారంగా నియమించే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం. గతంలో పనిచేసిన వీఆర్ఓలు, వీఆర్ఏలు మళ్లీ రెవెన్యూ శాఖలోకి. అందులో సర్వీస్ కమిషన్ ద్వారా నియమితులైన వారు నేరుగా విధుల్లోకి. మిగతా సుమారు 8,000 పోస్టులకు రాత పరీక్ష ద్వారా నియామకాలు చేపట్టే యోచన. 8,000 పోస్టులు మనకు కొత్త రిక్రూట్మెంట్లో వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. డిగ్రీ, ఇంటర్ విద్యార్హత ఉన్నవారికి వేర్వేరుగా పరీక్షలు. రాష్ట్రంలో ప్రతి గ్రామానికి రెవెన్యూ గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని నియమించాలని రాష్ట్ర ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించింది. త్వరలోనే ఈ నియామకాలను పూర్తి చేసి గతంలో రెవెన్యూ సిబ్బంది అందించిన అన్ని సేవలను మళ్లీ వారికి అప్పగించనుంది. మొత్తంగా రాష్ట్రంలో 10,909 రెవెన్యూ గ్రామాలు మళ్లీ రెవెన్యూ అధికారులు రానున్నారు. గతంలో వీఆర్ఓలు, వీఆర్ఏలుగా పనిచేసిన వారిలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నియమితులైన వారికి నేరుగా బాధ్యతలు అప్పగించనున్నట్టు తెలిపింది. మిగతా వారిలో తగిన విద్యార్హతలు ఉన్నవారికి ప్రత్యేకంగా పరీక్ష నిర్వహించి నియామక పత్రాలు చేపట్టనున్నారు, నియామకాలు చేపట్టనున్నారు. అయితే ఈ గ్రామ రెవెన్యూ అధికారులు వ్యవస్థను ప్రభుత్వం ఇంకా ఎలాంటి పేరు నియమించలేదు. ఇబ్బందులు రాకుండా ప్రణాళికలు. గ్రామ రెవెన్యూ వ్యవస్థ పునర్నిర్మాణం కోసం కొన్ని ప్రతిపాదనలను రాష్ట్ర ప్రభుత్వం ఎంచుకున్నట్టు తెలిసింది. ఈ అంశంలో రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పకడ్బందీ ప్రణాళిక రూపొందిస్తున్నారు. న్యాయపరమైన ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇందులో భాగంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా వీఆర్ఓలు, వీఆర్ఏలుగా నియమితులైన వారికి నేరుగా గ్రామ రెవెన్యూ అధికారిగా విధుల్లోకి తీసుకోవాలని నిర్ణయించినట్టు సమాచారం. ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 3,000 మంది తిరిగి రెవెన్యూ శాఖలోకి రానున్నారు. దాదాపుగా 8,000 మంది రాత పరీక్ష ఆధారంగా నియమించనున్నారు. గతంలో వీఆర్ఓలు, వీఆర్ఏలుగా పనిచేసి వివిధ శాఖల్లో వెళ్లి వారిలో డిగ్రీ, ఇంటర్ అర్హతలు గుర్తించి వేర్వేరుగా ఈ పరీక్ష నిర్వహించనున్నారు. పరీక్షల్లో వచ్చిన మెరిట్ ఆధారంగా నియామకాలు చేపట్టనున్నారు. నేడు వీఆర్ఓల ఆత్మీయ సమ్మేళనం. పూర్వ వీఆర్ఓల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం షామీర్పేట్ మండలంలో తూంకుంట గ్రామంలో జరగనుంది. తెలంగాణ వీఆర్ఓల అసోసియేషన్ ఆధ్వర్యంలో జరగనున్న ఈ సమావేశంలో గ్రూప్-4 ఉద్యోగ నియామకాల ద్వారా ఎదురవుతున్న ఇబ్బందులపై ప్రధానంగా చర్చించనున్నారు. ఈ సమావేశానికి తెలంగాణ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. అసోసియేట్ అధ్యక్షుడు ఉపేందర్రావు వెల్లడించారు. వివిధ ప్రభుత్వ శాఖల్లోకి వెళ్లిన పూర్వ వీఆర్ఓలు వెంటనే ఎదుర్కొంటున్న సమస్యలను వాటి పరిష్కారంపై చర్చించి ప్రభుత్వానికి నివేదిక ఇస్తారని తెలిపారు. 317 జీవో పరిష్కారానికి కొత్త guidelines. Cabinet sub committee report సిఫార్సుల ప్రకారం రిలీజ్ చేసిన సర్కార్. తొలి దశలో మెడికల్, స్పౌస్, మ్యూచువల్ ట్రాన్స్ఫర్స్కు ఛాన్స్. ఖాళీలకు తగ్గట్టుగా క్యాడర్లో మార్పు, బదిలీలకు అవకాశం. 2,000 మందికి ప్రయోజనం. స్థానికత ఇష్యూ కూడా క్లియర్ చేయాలని జేఏసీ వినతి.
317 జీవో ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ముందడుగు పడింది. స్థానిక కేడర్ పరస్పర అవగాహనతో బదిలీలను ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఒకే సబ్జెక్ట్ బోధించే ఇద్దరు ఉపాధ్యాయులు ఒకరి స్థానంలో మరొకరు పరస్పర అవగాహనతో బదిలీ అయ్యేందుకు అవకాశం కల్పించింది. కేబినెట్ సబ్ కమిటీ రిపోర్ట్ సిఫారసుల ప్రకారం 317 జీవో ఉద్యోగుల్లో స్పౌస్, మ్యూచువల్, మెడికల్ ప్రాతిపదికన అప్లికేషన్లు పరిష్కరించాలని కొత్త గైడ్లైన్స్ జారీ చేసింది. ఈ మూడు కేటగిరీలకు సిఎస్ శాంతికుమారి వేర్వేరుగా 243, 244, 245 జీవోలను శనివారం విడుదల చేసింది. ఈ జీవోలన్నీ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో ఉన్నాయి. మీకు కావాలంటే తెలుగులో, ఇంగ్లీష్లో రెండు రకాలుగా ఉన్నాయి. ఖచ్చితంగా మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయ్యి అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఖాళీలను లోబడి లోకల్ క్యాడర్లో మార్పు, బదిలీలకు చేపట్టిన ఆయా శాఖలను ఆదేశించారు. ఈ నెల 1వ తేదీ నుంచి 31వ తారీఖు వరకు మ్యూచువల్ బదిలీల కోసం ఆన్లైన్లో అప్లైకి అవకాశం కల్పించారు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో సుమారు 2000 మందికి ప్రయోజనం కలగనుంది. ఇక 317 జీవో బాధితులకు న్యాయం చేయాలి. TPTF state cabinet sub committee ఇచ్చిన రిపోర్ట్ మేరకు ప్రభుత్వం జారీ చేసిన మార్గదర్శకాలను స్వాగతిస్తున్నామని టీపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు అనిల్ కుమార్ ప్రకటన చేశారు. స్థానికత పేరుతో 317 జీవో ద్వారా అన్యాయం జరిగిన టీచర్లు, ఎంప్లాయీస్ అందరికీ తగిన న్యాయం చేయాలని కోరారు. స్పౌస్ కేటగిరీలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా చేర్చాలని విజ్ఞప్తి చేశారు. జీవో 315లోని నిబంధనలకు అనుగుణంగా ఉన్న భార్యాభర్తలు ప్రాధాన్యత కేటగిరీలో మ్యూచువల్ బదిలీలు చేయాలని ప్రభుత్వం ఇచ్చిన జీవో పట్ల యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి జంగయ్య చావర అసంతృప్తి వ్యక్తం చేశారు. కేబినెట్ సబ్ కమిటీ కొండను తవ్వి ఎలుకను పట్టినట్టుందని జీవో 317 సవరించి న్యాయం చేయాలని కోరారు. స్పౌస్ మ్యూచువల్ బదిలీలో జారీ చేసిన జీవో తేదీ వరకు అందిన అప్లికేషన్లను ఆమోదించాలని, అప్పుడే జీవో 317 బాధితులకు న్యాయం జరుగుతుందని టీఎస్ పీటీఏ రాష్ట్ర అధ్యక్షుడు షౌకత్ అలీ తెలిపారు. tgpsc చైర్మన్గా బుర్రా వెంకటేశం. కొత్త చైర్మన్ నియామకానికి గవర్నర్ ఆమోదం. రేపటితో ముగియనున్న మహేందర్ రెడ్డి పదవీ కాలం. 5.5 ఏండ్లుగా చైర్మన్గా కొనసాగుతున్న వెంకటేశం ట్యూషన్ టీచర్ నుంచి tgpsc చైర్మన్గా ప్రస్థానం. ఉద్యోగార్థుల కష్టాలు తీర్చేందుకు ప్రయత్నిస్తా Burra Venkatesham. Telangana public service commission చైర్మన్గా సీనియర్ ఐఏఎస్ అధికారి బుర్రా వెంకటేశం నియమించారు. నూతన చైర్మన్ నియామకానికి రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ శనివారం ఆమోదముద్ర వేశారు. ప్రస్తుతం tgpsc చైర్మన్గా పనిచేస్తున్న డాక్టర్ ఎం మహేందర్ రెడ్డి డిసెంబర్ 2తో పదవీ విరమణ పొందనున్నారు. ఈ నేపథ్యంలో కొత్త చైర్మన్గా బుర్రా వెంకటేశంను ప్రభుత్వం నియమించింది. కొత్త చైర్మన్ నియామకానికి సర్కార్ గతంలో నోటిఫికేషన్ జారీ చేసి దరఖాస్తులను ఆహ్వానించి మొత్తం 45 మంది దరఖాస్తు చేసుకోగా అందులో రిటైర్డ్ ఐఏఎస్లు, ఐపీఎస్లు, వివిధ యూనివర్సిటీలకు చెందిన ప్రొఫెసర్లు ఉన్నారు. వారిలో చైర్మన్ పోస్టులకు బుర్రా వెంకటేశంను ఎంపిక చేసిన సర్కార్ ఈ నియామకం ఆమోదం కోసం ఫైల్ను రాజ్భవన్కు పంపించింది. దీంతో గవర్నర్ శనివారం ఈ ఫైల్పై ఆమోదముద్ర వేశారు.
బుర్రా వెంకటేశంకు మరో 3.5 ఏండ్ల సర్వీస్ ఉండగా tgpsc చైర్మన్ 62 ఏండ్ల వరకే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో కొత్త చైర్మన్ 5.5 ఏండ్లు అంటే 2030 వరకు కొనసాగనున్నారు. బుర్రా వెంకటేశం ప్రభుత్వ బడిలో గురుకులంలో చదువుకొని అంచెలంచెలుగా ఎదిగారు. ప్రస్తుతం tgpsc చైర్మన్ మహేందర్ రెడ్డితో పాటు బుర్రా వెంకటేశ్వరరావు సైతం సర్వేల్ గురుకుల పూర్వ విద్యార్థి కావడం గమనార్హం. ట్యూషన్ టీచర్గా తన ప్రస్థానాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగిన బుర్రా వెంకటేశంను tgpsc చైర్మన్ అత్యున్నత స్థానానికి ఎదిగారు. బుర్రా వెంకటేశం డిసెంబర్ 2 లేదా ఆ తర్వాత చైర్మన్గా బాధ్యతలు స్వీకరించనున్నారు. ఇక్కడ పేరు బుర్రా వెంకటేశం, పుట్టిన తేదీ 1968 ఏప్రిల్ 10, తల్లిదండ్రులు నారాయణ గౌడ్, గౌరమ్మ, స్వస్థలం జనగామ జిల్లా ఓబుల్ కేశవాపురం. చదువు BA, LLM, doctor BR Ambedkar కాలేజీలో BA, Osmania నుంచి 1992లో LLB. ప్రస్తుత హోదా విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి, governor principal secretary, JNTU incharge VC. 1200 మంది హెల్త్ అసిస్టెంట్ల భర్తీ రద్దు. 2013 నాటి జీవో 1207 చట్ట వ్యతిరేకం. సుప్రీం హైకోర్టు ఇచ్చిన తీర్పును విరుద్ధం. 90 రోజుల్లోగా పోస్టులకు భర్తీ చేయాలి. తెలంగాణ ఏపీకి హైకోర్టు ఆదేశం. తీర్పు వెలువరించిన ద్విసభ్య ధర్మాసనం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం. వీడియోను లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.